అంటే ఇండియాలో గురించి వాళ్ళు పెట్టారో లేదు.
అది మా మిట్టుగాడి హౌస్. మా మిట్టుగాడు ఎవరో చూస్తారా? హ్యామ్స్టర్ అనమాట. క్యూట్గా ఏమైనా తినాలంటే ఎంత క్యూట్గా తింటాడు. వీడికి కొత్తిమీర ఇష్టం. వీడి క్లాత్ ఒకటి ఉంటుంది, అది బెడ్షీట్ వేసేస్తాను. ఇది క్లాత్, ఇది క్లాత్. అరే రే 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 రే, లోపలికి ఇక్కడే ఉన్నారా? ఏం కాదు, నీకు మంచిగా రెడీ చేస్తాను, ఒక్క నిమిషం ఉండు. వస్తున్నాడు, అయితే తిరిగి తిరిగి తిరిగేస్తున్నాడు. ఒళ్ళో ఉన్నాడు కానీ ఇందాక వరకు బాగానే ఉన్నాడు. ఈ క్లాత్ తీసేటప్పటికి కరి భయపడిపోయాడు.
వెళ్ళిపోయాడు బయటికి.
ఏ ఏ ఏ అయ్యో, ఇసుక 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 ఇసుక. వెళ్ళిపో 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 వెళ్ళిపో.
పట్టుకుందాం అనుకున్నాను.
అవునా, ఉండు ఇల్లు చూస్తాడని. అర్రే వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు. నచ్చిందా? వస్తున్నాడు మిట్టు, ఇటు చూడు. ఏమన్నా వేద్దాము కొత్తిమీర.
ఏమొద్దు, నువ్వు ఉదయం పెట్టావని నాకు తెలుసు.
క్యారెట్ పెట్టాను, అప్పటి నుంచి క్యారెటే తిన్నాడు.
పెట్టొద్దని చెప్తే పెట్టు.
దా క్యారెట్ తిను,
ఆడ తింటాడు లేదంటే
దా తిను తిను, దా ఇటు వచ్చి తిను. వాటర్ కూడా ఉంది, తాగు. అరే రాడేమో,
మర్రాడు. బెస్ట్
చూద్దాం.
నువ్వు
కాదు,
తినడం, పడుకుని పోవడం. నేను పడుకుంటాను, ఇదే పడుకుంటుంది.
బుజ్జి బేబీ ఇది, పడుకోదేంటి మరి? బుజ్జి బేబీ గడు one month baby.
నేను baby, నేను నైన్టీన్ ఇయర్స్ బేబీ.
అరే ఏంట్రా నెతుక్కుంటున్నా, ఇంకేముంది?
వాసన చూస్తుంది.
ఏ మొత్తం నెతుక్కుంటున్నా చుట్టూ తిరిగి. మిట్టు, నీ పేరు చూసుకున్నావా? నీ పేరే పెట్టాను, నీ హౌస్ నీదే, మిట్టు హౌస్. సో అక్కడైతే గాడ్ బ్లెస్సింగ్స్ ఉండాలని శివలింగం వేసాను, త్రిశూలం వేసాను. ఈ పక్కనైతే ఆ పక్కన త్రిశూలం శివలింగం, ఈ పక్కన గోవిందనామాలు శంఖచక్రాలు వేసి మిట్టుగాడు క్షేమంగా ఇందులో సేఫ్గా ఉంటాడు. అరే మిట్టు, వెనక్కి ఏం చేస్తున్నావురా? చూద్దాము. వెనకాల అక్కడ ఏదో తవ్వేస్తున్నాడు, ఏటో కార్యక్రమం. మిట్టు కమాన్ కమాన్, ఇటు వచ్చి అటు ఎందుకు కానీ అడగడం, ఇటు వచ్చి ఎక్కడున్నావు? వచ్చి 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 ఏడే అడుగు. దా మిట్టు ఇటు వచ్చే. మిట్టు మిట్టు కొత్త హౌస్ ఇందులో పెట్టేశాను. నేను రోజుకు ఒక రకంగా మారుస్తున్నాం అన్నమాట. ఈ హౌస్ని సెట్ చేస్తున్నాము అలాగా. ఈరోజు అయితే కొంచెం చిన్నదిగా చేసి పైన అప్పుడు పెట్టాము. అరే నువ్వు రారా, రా బయటికి. చాలు వేషాలు తవ్వేస్తున్నాడు ఇలాగా. ఏమిటి మిట్టు బయటకు వచ్చిరా? ఏంటి అక్కడికి వెళ్ళి దాక్కుని అక్కడ తింటున్నాడు. హలో, హాయ్ హాయ్ హాయ్. ఇగో మీకు మిట్టుని చూపిస్తున్నాను చూడండి. వాడు క్యారెట్ పెడితే ఇలా తీసుకుని వెనక్కి వెళ్ళిపోయి తింటున్నాడు. ఇసుకలో కూర్చొని తింటున్నాడు. బొగ్గల్లో పెట్టేసుకుని వెనక్కి పట్టుకెళ్ళి అక్కడ కూర్చొని తింటున్నాడు చూడండి. మిటు మిటు వస్తున్నావా లేదా బయటికి? ఓయ్, ఇలా భయపడుతుందా? ఓయ్ దా. ఇది వీడికి భయపడినప్పుడు ఎక్కువ భయపడితే మన వేలు కరిచేస్తాడు అనమాట. క్యాస్ క్యార్ క్యార్ మన అరుస్తాడు. మిట్టుదా ఇటొచ్చి రా.
అటు వచ్చి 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 నీ హౌస్లోకి వెళ్ళు. నువ్వు పైకి ఎక్కువ మెట్లు ఎక్కుతావు అనేసి నీకు మెట్లన్నీ రెడీ చేశాను. అది వెళ్ళిపోయాడు, సైలెంట్గా దూరేసాడు హౌస్లోకి. ఈ బ్లాంకెట్ మాత్రం తీసుకుంటే మాత్రం ఊరుకోడు, ఇట్లా లాగేసుకుంటాడు చూడండి. తీసుకో తీసుకో నీ బ్లాంకెట్ లాక్కో. అది అది పరుచుకుని చక్కగా పడుకుంటాడు. సరిగ్గా వేసుకో మిటు. కమ్ కమ్ దా మిటు, ఫుడ్ తీసుకో, ఫుడ్ తీసుకో మిటు. మిటు తినుదామా. అమ్మ కరిచేసింది, కరిచేసాడు ఎట్లా బాబు. ఇక్కడ ఏలు మీద కరిచేసాడు. ఫుడ్ తీసుకుంటాక మళ్ళీగా తీసుకుని వెళ్ళిపోయాడే. ఫుడ్ని తీసుకుపోయి నాది కరిచేసాడు. ఏం కాలేదు, గట్టి కర్లేదు. మిటు కొత్తిమీర అంటే బాగా ఇష్టం వీడికి, కొత్తిమీర తింటాడు. ఇప్పుడు వేసి చూపిస్తానా ఆ కొత్తిమీర ఎంత ఫాస్ట్గా వస్తుందో. అరే చూస్తూ ఉండు, నేను కొత్తిమీర తెస్తాను. బయటకు రాదు కదా.
అట్లే ఎందుకు చెప్తున్నావు?
అది అది కాదు
ఎక్కువ
మిటు, ఈ కొత్తిమీర చూడగానే పరిగెత్తుకుని వచ్చేస్తాడు. పుట్టకాయ మిటు, కొత్తిమీర కొత్తిమీర కొరియాండర్ మిట్టుగడి favourite dish. Come on come on come on వచ్చేసాడా, ఎంత ఫాస్ట్గా వచ్చేసాడు. అదా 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 ఎక్కడికి వచ్చి తిను, అందరం చూస్తామే, ఇక్కడికి రారా, ఇక్కడికి వచ్చి తినరా ప్లీజ్, బయటకు వచ్చి తిను మిటు. కొత్తిమీర పిచ్చోడు. అరే రే రారా బయటికి. సరే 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 తీసుకో తీసుకో, అలిగావు తీసుకో, లోపలికి వెళ్ళక ఎక్కడే తిను. క్యూట్ గడు, క్యూట్ మిట్టు.
ఇటు టోన్ టోన్ మళ్ళీ ఎంత భయం, నేనే కదా. ఏదో ఆకులు తమిలేస్తాడు ముందు, ఆ తర్వాత ఆకులు అయిపోయినాయి అనుకున్నాక అప్పుడు కాళ్ళు బొక్కలో దూరిపేసుకుని వెళ్ళిపోతాడు కాళ్ళు మొత్తం. పట్టుకో పట్టుకో మెట్టు పట్టుకో. చాలా సరే, నీకు ఇక్కడే పెడతాను ఫుడ్. ఇగో ఎంత కొత్తిమీర పెడుతున్నాను చూసుకో. వస్తావా? ఆ హౌస్ మీద నుంచి పెడదాం, వస్తాడు బయటికి. సరే ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ లైక్ చేయండి. మిట్టు కూడా వేషాలు చూడండి. Mittu Mittu Mittu, come on come on come on. అయ్యా తినేస్తున్నాడు లాగేసుకుని సైలెంట్గానే. లోపలికి వెళ్ళాడంటే బాల్ చుట్టేసుకుని పడుకుంటాడు, బాల్ లాగా. చిన్న ఫర్ క్లాత్ బాల్ ఉంటుంది కదా, అట్లా ఉంటాడు. నేను అట్లా తినేటప్పుడే ఇట్లా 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 అంటాను అనమాట. కానీ ఇప్పుడు బయటికి రావట్లే. బయటకు వస్తే వేపు మీద ఇలా అంటే చక్కగా తినేస్తాడు. ఇప్పుడు వరకు ఒడిలో ఉన్నాడు, అందుకే ఇంక బయట తీసేస్తానేమో అనేసి రావట్లేదు. క్యూట్ మిట్టు మిట్టు, ఓరే రావా ఇంకా పడుచుంటావా ఏంటి? చక్కగా ఈ క్లాత్ మాత్రం ఎంత బాగా పరుచుకుంటాడంటే, ఇప్పుడు చూడండి అలా లాగితే మళ్ళీ లోపలికి లాగేసుకొని అది లోపలికి లాక్కుంటాడు. ముందు కొత్తిమీర తినేసి అది లాగేసుకుంటాడు క్లాత్ నెమ్మదిగా. అర్రర్రర్రర్రర్రర్ర. ఏ మిట్టు రారా బాబు బయటికి, నీ బ్లాంకెట్ సరిగ్గా పరిచేసుకో లోపల. మంచిగా చక్కగా పరిచేసుకుని పడుకుంటాడు.
షో ఈ సౌండ్లకి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాడేమో అని సైలెంట్లో పెట్టేస్తాను. ఓకే మిట్టుగాడు, అరే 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 అంత లాగేకరా, ఇదేదో బయటకే ఉండవురా, బయట బయట తినరా, బయటకు వచ్చి తినరా, దమ్ముంటే దమ్ముంటే బయటకు వచ్చి తినరా. ఇది లాక్కో, ఈ బ్లాంకెట్ లాక్కుని సరిగ్గా పరుచుకునిరా. ఎలా తుడుచుకుంటున్నాడు. బ్లాంకెట్ లాక్కో. అది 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 ఏడు పని చూసారా ఎలా లాగేసుకుంటున్నాడు. అరే అది పని చేసుకొని ఇప్పుడు వచ్చాడు మళ్ళీ కొత్తిమీర. అరే కొత్తిమీర మొత్తం ఒకేసారి అయిపోవాలి, నోట్లో బుక్కేసుకుని తర్వాత తింటాడు లోపల కూర్చుని. మనం ఏదో పెద్ద మళ్ళీ తీసేస్తాం అన్నట్టు. అంటే ఏం చేస్తున్నావు లోపల? అది చూసారా, ఆకులు నోట్లో పెట్టేసుకుని లోపలికి వెళ్ళి అయ్యే లాక్కుని నోట్లోంచి తింటాడు. రోజు ఇదే పని మెట్టుగాడు. సరే పావు గంట సేపు ఇలా చేసేసి మళ్ళీ వెళ్ళిపోయి పడుకుని పోతాడు అనమాట. అరే మిట్టు, నీ బ్లాంకెట్ ఎవరు తీయలే కానీ రా. అక్కడైతే ఎతికేసుకుంటున్నాడు. ఇంత ఓపెన్ ఎందుకు పెట్టానంటే మనకు కనిపించాలి, లేకపోతే ఎక్కువ ప్లేస్ ఉంటే లోపలికి అందులోనే కూర్చుని ఉంటాడు, అక్కడ మనకు కనిపించడు కదా. అందుకే ఓపెన్ ఎక్కువ కనిపించేలా పెట్టాను అనమాట, పెద్దగా పెట్టాను. ఇంకా పెద్దదైతే ఎలాగ మరి హౌస్ సరిపోదు అంటారు మా వాళ్ళు. అప్పుడు దాన్ని సైడ్లో అంతా కట్ చేసేయడమే, ఆ సైడ్ ఈ సైడ్ పైననే అంతే. కాకపోతే ఇంకొంచెం పెద్ద సైజు ఇల్లు కట్టుకోవడమే కదరా మిట్టు. ఆ పేపర్ తినేస్తున్నాడే. రే ఆ పేపర్ తినకూడదురా, పిక్కుంటాడు అనమాట ఆడికి.
క్యూట్ క్యూట్ మిట్టు మిట్టు మిట్టు. ఓరే రోడ్ బాల్ లాగా అయిపోయాడు. ఒరే మిట్టుగా ఎట్లా లాక్కుంటున్నాడు కదా, ఎక్కడ ఎవరు తీసేస్తారో అనేసి ఎంత భయమో చూడండి. అయ్యా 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 అయ్యా, ఎందుకు అలాగా? కొంచెం కొంచెం తిను, ఎవరు తీసుకోవాలి నీ కొత్తిమీరని. ఓయ్ నీ కొత్తిమీర ఎవ్వరికి వద్దు, ఓకేనా? నువ్వే తిందు, నెమ్మదిగా తిను. అమ్మ బొగ్గలు నింపేసుకున్నాడు చూసారా, బొగ్గలు ఎలాగ ఉబ్బినాయో చెవుల కింద అట్లాగా. దొంగగాడు. వేర్లతో కూడా తినేస్తున్నాడు వీడు, వేర్లు కూడా కొరికేస్తున్నాడు రా. మిటు అమ్మ పడిపోయాడు. ఫీట్లు చేస్తున్నాడు, తిండి ఫీట్లు. లోపలికి లోపలికి వెళ్ళిపోయి ఇప్పుడు నోట్లో పెట్టుకున్నది అంతా తీసుకుని కొంచెం కొంచెం బయటికి లాక్కొని నవ్వులుతాడు భయ్య. ఇంకొకసారి మళ్ళీ లైవ్ పెడతా, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు చూస్తున్న వాళ్ళు లైక్ కొట్టేయండి. Bye bye. మా మిట్టుగాడి అల్లర్లో మళ్ళీ మళ్ళీ లైవ్ పెడుతూ ఉంటాను. Bye friends.